సంఖ్యతో నిమిత్తము లేకుండా నిర్విరామముగా అన్న ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు నేనైతే కోనసీమలో అత్యంత ప్రసిద్ధమైన శ్రీ అప్పనపల్లి బాలబాలాజీ స్వామివారి దేవస్థానానికి దర్శనం కోసమైతే రావటం జరిగింది.
ప్రతి భక్తులు అన్న ప్రసాదమును స్వీకరించండి. శ్రీ స్వామివారి సన్నిధిలో జరుగు నిత్య అన్న ప్రసాద వితరణ భక్తులు స్వామివారి సన్నిధిలో జరుగు నిత్య అన్న ప్రసాద వితరణలో భాగస్వాములు కాగలరు భక్తులు.
చూస్తున్నారు కదా, ఇది ఆలయ ముఖద్వారం. అప్పనపల్లి గ్రామం కోనసీమ జిల్లా మామిడికుదురు మండలంలో అయితే ఒక భాగం.
అన్న ప్రసాద వితరణ కౌంటరు వద్దకు వెళ్ళి వివరాలు
మనం ఈ అప్పనపల్లి దేవస్థానానికి రావడానికైతే కాకినాడ నుంచి నూట పదకొండు కిలోమీటర్లు, అలాగే అమలాపురం నుంచి పదమూడు కిలోమీటర్లు, అలాగే నర్సాపురం నుంచి రావాలంటే ఒక నలభై ఐదు కిలోమీటర్లు
శ్రీ స్వామివారి సన్నిధిలో ఏడు ప్రదక్షిణములు చేసి ఏడు గంటల పుణ్యఫలం
ఈ అప్పనపల్లి గ్రామానికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, అప్పన్న అనే ఒక ఋషి ఈ వశిష్ఠ గోదావరి నది పక్కన తపస్సు చేశాడు.
దూరం అయితే ఉన్నది.
అందుమూలంగా ఈ అప్పనపల్లి అని పేరు నామకరణం ఈ గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఆలయ ధ్వజస్తంభాన్ని అయితే చూస్తున్నామన్నమాట. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో. చూస్తున్నారు కదా, ఇది ఆలయ ప్రాంగణం అన్నమాట. అలాగే ఇది ఆంజనేయ స్వామి గుడి, ఆలయ సంరక్షకుడు అనమాట ఆంజనేయ స్వామి. అలా అక్కడ నుయ్య కూడా ఉన్నది, మంచినీళ్ళ నుయ్యే. ఆ నుయ్యలో అయితే తాంబేళ్ళు కూడా ఉన్నాయన్నమాట. నేను మీకు చూపిస్తాను చూడండి, జూమ్ చేస్తున్నా. అదిగో తాబే తాంబేళ్ళు అయితే ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నవి చూడండి. నాకు వీటిని చూడగానే మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఆ తాంబేళ్ళు చక్కగా ఆ నూతిలో ఈత చేస్తున్నాయి. వీటికి ఆలయ సిబ్బంది ఆహారం పెడతారనమాట. అలాగే ఈ ఆలయంలో ఒక గ్లాసు మందిరం కూడా నిర్మించారు స్వామివారికి సేవ నిమిత్తం. ఉయ్యాలన్నమాట, మొత్తం గ్లాస్ అన్నమాట. ఇది చూడడానికి అయితే చాలా చక్కగా ఉంది. ఇదే స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట మన గుడిలో. చూసారు కదా, స్వామిగారి ఉత్సవ విగ్రహాలు అన్నమాట ఇవి. అలాగే గోపురం చూసారు కదా, అంతా ఆలయ ప్రాంగణం అనమాట. అక్కడ కనిపిస్తున్న మెట్లు పైకి మార్గం అనమాట. పైన కూడా చాలా బాగుంటది, చూస్తున్నారు కదా, ఇదంతా ఆలయ ప్రాంగణమే.
భక్తులు చాలా రద్దీగా ఉంది ఈరోజు. ఇప్పుడు ఈ గోపురం దారి నుంచి మనం ఆహ్, భోజనశాలకి వెళ్ళే మార్గం అన్నమాట ఇది. ఇది విశ్రాంతి తీసుకునే స్థలం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ భోజనం చేసిన వచ్చిన వాళ్ళందరూ కాసేపు సేద తీరుతారనమాట ఈ ప్రాంగణంలో. ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ సిబ్బంది అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అలాగే మంచినీళ్ళ కోసం ట్యాంక్ కూడా కట్టించడం జరిగింది. ఇదైతే ఆహ్, భోజనశాలకి వెళ్ళే ఏ, దారనమాట. ఇక్కడ ఎంతమంది వచ్చారు అనడానికి తంబైతే తీసుకుంటారు, ఫింగర్ ప్రింట్. ఆహ్, అందులో నోట్ చేసుకుంటారనమాట ఎంతమంది భక్తులు వచ్చారు ఈరోజని. అలాగే చూసారు కదా, ఇస్తరాకులో వడ్డిస్తున్నారు భోజనం అయితే. భోజనం అయితే చాలా చక్కగా ఉంటదండి, టేస్ట్ అది కూడా. మీరు అప్పనపల్లి దేవస్థానానికి దర్శనానికి వస్తే మాత్రం భోజనం చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించండి తప్పకుండా. ని- నిత్యాన్నదానం అండి ఇది. ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా ఆహ్, భక్తులకి అన్నదానం అయితే జరుగుతది. అలాగే ప్రసాదం కౌంటర్ అనమాట. ఇక్కడ పులిహోర ప్రసాదం అలాగే లడ్డు ప్రసాదం కూడా దొరుకుతది. పులిహోర పది రూపాయలు, లడ్డు పదిహేను రూపాయలు అనమాట. అలాగే ఇది ఆహ్, అప్పనపల్లి దేవస్థానం పక్కన ఉన్న ఒక శివాలయం అనమాట. ఈ రోజు అయితే మూసేసి ఉంది శివాలయం. చూసారు కదా ఎంత శుభ్రంగా ఉందో. సోమవారం తీసి ఉంటది శివాలయం. ఇది ఆహ్, గోదావరికెళ్ళే రోడ్డు అనమాట. కళ్యాణ కట్టకెళ్ళే దారి. మేము వెళ్ళింది వరద సమయంలో కాబట్టి వ- గోదావరి అంతా వరద మీద ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వరద మీద ఉందన్నమాట. చాలా వరద అయితే ఎక్కువగా ఉంది. అవతల పక్కన మీకు కనపడుతుంది కదా, అదంతా ఒక ఐలాండ్ టైప్ అనమాట. గోదావరి మధ్యలో ఒక దీవిలా ఉంటది. చూస్తున్నారు కదా, మొత్తం మొత్తం మునిగిపోయినాయి చూడండి. ఘాట్ అసలు చాలా ఉధృతంగా ఉంది గోదావరి ప్రవాహం అంతా.
నన్ను ఎక్కడ ఉందో దొబ్బేసాడు ఎవడైనా.
భక్తులు చాలా జాగ్రత్తగా స్నానాలు అవి ఆచరిస్తున్నారు. చూస్తున్నారు కదా, మునిగిపోయినాయి మొత్తం విగ్రహాలు ఉంటాయి కదా, అన్నీ మునిగిపోయినవి. ఇంకా ఈ విగ్రహం చూడండి, సగం సగం లోతులో మునిగిపోయింది.
ప్రారంభమైనది. కావున భక్తులందరూ విచ్చేసి
ఉధృతి అయితే ప్రవాహం ఉధృతి అయితే చాలా తీవ్రంగా ఉన్నది.
Seventeen pro max.
అందుకే భక్తులు ఎవరు కూడా ఆహ్, అంతలా దిగట్లేదు నదిలోకి.
లక్ష లక్ష
చూస్తున్నారు
లక్ష
రూపాయలు కావాలి.
కదా, వాటర్ అంతా కలర్
అరవై వేలు అవుతుంది.
ఉమ్.
చూడండి, మొత్తం బ్రౌనిష్లా ఉంది.
యూఎస్ నుంచి తెప్పించుకుంటే తక్కువ అవుతుంది.
ఎందుకంటే వరద వాటర్ కాబట్టి బ్రౌన్ కలర్లో ఉంటది.
ఊరుకోరా, అది ఎక్కడ కొనగలం మనం?
చాలా జాగ్రత్తగా ఉండాలి దిగితే మాత్రం.
నువ్వు కొనగలవులే, నేను కొనలేను.
భక్తుల కోసం రోపులు అయితే కట్టారు.
అవును.
ఆ? జాబ్ లేదు కదరా అన్నయ్య ఇప్పుడు కొంటే. షాక్ నేను అరవై రూపాయలు ఇచ్చేసరికి నువ్వు.
భక్తులకు విజ్ఞప్తి. శ్రీ బాలసిద్ధ.